సిద్ధప్ప ఆయన సింహం లాంటోడు, అది గడ్డం గీసుకోదు, ఆయన గీసుకుంటారు, అంతే తేడా. అందుకే ఆయన మాట్లాడితే ఆటం బాంబ్, అడిగేస్తే పొలిటికల్ మిసైల్. అంశం ఏదైనా సరే, ఏ పరిస్థితుల్లోనైనా సరే అవి ఎలా పేలాలో అలా పేలుతాయి. ఈ లెక్కన అధికార కూటమికి ఆయన అతిపెద్ద అస్త్రంగా మారారు అనే చర్చ జరుగుతుంది. ఏమో జరుగుతున్న వరుస పరిణామాలు చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది రాజకీయ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. ఇంతకీ ఆయన ఎవరో తెలుసా?
అప్పుడు పవర్ స్టార్, ఇప్పుడు political power star. Pawan reaction, సర్కార్ యాక్షన్. కూటమికి పవనస్త్రంగా దొరికిందా? సీఎం తర్వాత సీఎం లెక్క. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ ని చూసిన వారందరూ అనుకునే మాటే ఇది. అందుకు తగ్గట్టే ఆయన కూటమి ప్రభుత్వంలో కీలకంగా
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వ్యవహరిస్తున్నారు. మిత్రపక్షాలు సైతం పవన్ కు అదే స్థాయిలో ప్రాధాన్యతనిస్తున్నాయి. అయితే తనకు సంబంధించిన శాఖల్లో వరుస సమీక్షలు, తనిఖీలతో సంచలనం క్రియేట్ చేస్తున్న పవన్ క్షేత్రస్థాయిలోనూ అంతే దూకుడుగా వ్యవహరిస్తుండడం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. ఎన్నికలకు ముందు దాకా నాటి అధికార వైసీపీపై ఒంటికాలిపై లేస్తూ సెంటర్ ఆఫ్ the attraction గా నిలిచిన పవన్ ఇప్పుడు అదే స్థాయిలో పొలిటికల్ హాట్ టాపిక్ అవుతున్నారు. ఏపీ ఎన్డీఏ కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించిన పవన్ ఇప్పుడు ఆ ప్రభుత్వంలోనూ పెద్ద తలకాయ పాత్ర పోషిస్తున్నారు. అయితే కూటమిలో పెద్దన్నగా బీజేపీ, మరో పక్షంగా టీడీపీ ఉన్నా అన్నింటా పవన్ ముందుంటున్నారు. ప్రత్యర్థులతో కలపడేందుకు సిద్ధమంటున్నారు. ప్రభుత్వంలో భాగంగా ఉన్న బీజేపీ గాని ఇటు టీడీపీ గాని నేరుగా ప్రస్తావించలేని అంశాలను పవన్ చాలా కూల్గా లేవనెత్తుతూ పొలిటికల్ వెదర్ని హీటెక్కిస్తున్నారు. అలాంటి అంశం ఏదైనా సరే నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడుతూ మిత్రపక్షాలకు పవనస్త్రంగా మారిపోతున్నారు. ఈ 5-6 నెలల గ్యాప్లో పవన్ ఎత్తుకున్న అంశాలను చూస్తే ఈ విషయం స్పష్టమవుతుందని పొలిటికల్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. కొన్నాళ్ల క్రితం దేశవ్యాప్తంగా సంచలనం రేపిన తిరుమల లడ్డూ వివాదంలో కూటమి ప్రభుత్వం తరఫున తీవ్రంగా స్పందించారు పవన్ కళ్యాణ్. ఒక రకంగా చెప్పాలంటే ఈ వివాదంతోనే పవన్లోని సనాతన ధర్మం అనే కొత్త కోణం ప్రపంచానికి పరిచయమైంది. ఎన్డీఏ కూటమిలో కీలక ప్రతినిధిగా పవన్ చేసిన వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో వైరల్ అయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతిని అపవిత్రం చేశారంటూ ఏకంగా ప్రాయశ్చిత దీక్ష చేపట్టిన పవన్ తిరుపతిలో భారీ బహిరంగ సభతో విరమణ చేశారు. అయితే ఈ అంశంలో పవన్ ఘాటుగా స్పందించడం, వెంటనే ప్రభుత్వం విచారణకు ఆదేశించడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఇటీవలే లా అండ్ ఆర్డర్ విషయంలోనూ తాను హోమ్ మినిస్టర్గా ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండవంటూ సొంత కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టినంత పనిచేశారు పవన్. అయితే ఆ తర్వాత శాంతి భద్రతలపై మరింత కఠినంగా వ్యవహరిస్తోంది ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం. సోషల్ మీడియా పోస్టుల విషయంలో కూడా అలాగే జరిగింది. పవన్ రియాక్షన్ వెంటనే సర్కార్ యాక్షన్ అన్నట్టుగా నడుస్తోంది వ్యవహారం.
తాజాగా ఏపీలో హాట్ టాపిక్ గా మారిన రేషన్ బియ్యం అక్రమ తరలింపు, కాకినాడ పోర్టులో ఆకస్మిక తనిఖీలు చేసిన పవన్ సీజ్ the boat అంటూ ఆన్ the spot అధికారులకు ఆదేశాలిచ్చి మరోసారి ఏపీ రాజకీయాల్లో సంచలనమయ్యారు. అయితే ఈ అంశంపై కూడా చంద్రబాబు వెంటనే రియాక్ట్ అయ్యారు. రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న వారి భర్తం పడతామంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మొత్తంగా ఏపీలో ఎన్డీఏ కూటమికి పవన్ ఒక అస్త్రంలా మారారు అనే విషయం స్పష్టమవుతోంది. ఏదైనా సరే పవన్ మాట్లాడిన తర్వాతే గవర్నమెంట్ యాక్షన్ మొదలవుతోంది. అంటే పవన్ ఎత్తుకుంటున్న అంశాలకు కూటమి పెద్దలు సైతం నిస్సంకోచంగా మద్దతు తెలుపుతున్నారన్నమాట. పవన్ విషయంలో కూటమి లెక్కలు వేరేలా ఉండొచ్చు అన్న ప్రచారమూ జరుగుతోంది. ప్రభుత్వంపై వ్యతిరేకత రాకుండా చూడడంతో పాటు ప్రత్యర్థిని తొక్కిపట్టడం కూడా పవన్ అస్త్రం కీలక లక్ష్యం కావచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అధికార దాహంతో అక్రమాలకు పాల్పడుతూ లైన్ క్రాస్ చేస్తున్న కొందరు స్వపక్షం ఎమ్మెల్యేలకు సైతం పవన్ తన దూకుడుతో కళ్లెం వేస్తున్నారన్నమాట. ఇలా చేయడం ద్వారా కూటమి ప్రభుత్వంపై మరక పడకుండా ఉంటుంది, అవినీతి జరగకుండా ఉంటుంది. మొత్తంగా ఏపీలో ఎన్డీఏ కూటమికి పవన్ పవర్ఫుల్ వెపన్ గా మారిపోయారన్న ముచ్చట బలంగా వినిపిస్తోంది ఇప్పుడు.